జై భీమ్ అందరికీ. ఈ యొక్క మాల బేగార్ల సమస్యలపై ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురావడానికి మనం చేసినటువంటి ఉద్యమం యొక్క తీవ్రత, మనలో ఐక్యత బాగా కనిపించింది. కాబట్టి ఈ ఉద్యమాన్ని అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆ తీరుని అదునుగా చూసుకొని కొన్ని సంఘాలు గ్రామాల మీద పడి మాలలకు సంబంధించి బేగారుల దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతూ, మీకు ఐడి కార్డులు ఇస్తాము, లేదా మీకు వేరు వేరే ఏదైనా డాక్యుమెంట్స్ ఇవ్వండి అని ఎవరు అడిగినా సమతా సైనిక్ దళకి మీరు రిపోర్ట్ చేయొచ్చు, లేదా నాకే డైరెక్ట్గా రిపోర్ట్ చేయొచ్చు. వాళ్ళని ఫొటోస్, వీడియోస్ రూపంలో తీసుకొని మాకు షేర్ చేయండి తప్పకుండా. ఇది మన కష్ట ఫలితము, ఎవడిచ్చిన సొమ్ము కాదు, ఎవడిచ్చిన సొత్తు కాదు, మన హక్కు, బాబాసాహెబ్ గారు ఇచ్చినటువంటి హక్కు, రాజ్యాంగపు హక్కు అది. కాబట్టి దీని మీద పడి కొంతమంది చెంచా నాయకులంతా కూడా గ్రామాల మీద పడి డబ్బులు కలెక్ట్ చేయడానికి వస్తూ ఉంటారు. మీరు జాగ్రత్త వహించాలని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎవ్వనికి ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఐడి కార్డ్స్ కూడా అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. స్వతంత్రంగా మనం పోరాటం చేసి, మనం ఖచ్చితంగా ఈ సమస్యల మీద పోరాటం చేసి, ఉద్యమం చేసి సాధించుకొని తీరుతాము. అంతే తప్ప ఎవడు పెట్టిన